హాయ్ హలో అండి, welcome to our channel Khanish Srikarna. మా బాబు పుట్టు వెంట్రుకల వీడియో అయితే చూసారు కదండి, ఎలా అనిపించింది మీకు ఏంటి అనేది నాకు అయితే కామెంట్ సెక్షన్లో ప్లీజ్ తెలియజేసేయండి. సో ఇప్పుడైతే దానికి కంటిన్యూషన్ వీడియో అనమాట. యాక్చువల్గా వచ్చేసిన తర్వాత ఇంటి దగ్గర ఆ రోజు ఇంటికి వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత అయితే ఒక ఈవెంట్ ఉంటుంది మాకు. అంటే ఏంటి అంటే ఎవరికైనా ఉంటుందేమో, తల మీద నుంచి అదే తల గుండె మీద నుంచి ఉండ్రాళ్ళు వేయడం అనమాట. కుడుములు అంటే చిన్న చిన్న ఉండ్రాళ్ళు ఉంటాయి కదా, అవి వేయడం అండి. ఆ అకేషన్ కూడా అయితే బాగా జరిగింది. ఆ రోజు ఈవినింగే చేసేసామన్నమాట. సో ఆ వీడియోని కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను, చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇచ్చేయండి. ఇంకా నేనైతే కొన్ని కొన్ని వ్లాగ్స్ అని, మినీ వ్లాగ్స్ అని ఇవన్నీ షేర్ చేస్తూ ఉంటున్నానండి షార్ట్స్ రూపంలో. మీకు అలాంటి వీడియోస్ ఇంకా చూడాలని ఏమైనా ఇంట్రెస్ట్గా ఉంటే ప్లీజ్ మీ లైక్స్ ద్వారా నాకు కామెంట్స్ ద్వారా తెలియజేస్తూ ఉంటే నాకు ఇంకా ఎంకరేజ్గా అనిపిస్తుందండి. సో ఇంకా నేనైతే కొన్ని కొన్ని కొత్త వీడియోస్ తీసి మీ ముందు పెట్టడానికైతే నేను కూడా ప్రయత్నిస్తూ ఉంటాను. సో మీకు కనుక వీడియో నచ్చినట్టయితే వీడియోస్కి డెఫినెట్గా లైక్, షేర్స్ అండ్ కామెంట్స్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడైతే ఇంకా స్కిప్ లేట్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. చూస్తే మీరు కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే పిల్లలకి సంబంధించినవి అంటే ఎవరికైనా కొంచెం హ్యాపీనెస్ ఇస్తుంది, అది లోపల నుంచి వస్తుంది అనమాట. అంటే ఒక పేరెంట్గా మాకే కాదండి వచ్చేది, చూసే వాళ్ళకి కూడా అనిపిస్తుంది, అబ్బా పిల్లలు ఇలా భలే ఉన్నారు కదా అని చెప్పేసి ఆ ఫీల్ వస్తుంది. ఎందుకంటే నేను ప్రీవియస్గా వీడియోస్ అవి చూసినప్పుడు నాకు అలా అనిపించేది. సో మీకు కూడా అలానే అనిపిస్తుంది అని హోప్. అలా అనుకునే నేను ఈ వీడియోస్ అన్నీ అయితే మీ అందరితో షేర్ చేస్తున్నానండి. సో మీరు కూడా చూసేసి మీ విలువైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేసేయండి.
సో ఇక్కడైతే మీరు పుట్టు వెంట్రుకల వీడియో చూశారు కదండి, తీయించిన వీడియో, దీనికి కంటిన్యూషన్ అనమాట. అదే రోజు ఈవినింగ్ అయితే మేము ఇదేంటి ఉండ్రాళ్ళు అవి పోయించడం కూడా చేసేసామండి. సో ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా, ఇలాగా జల్లెడ పెట్టుకుని పోసారనమాట. సో ఇంకా నేనైతే ఒళ్ళో కూర్చోపెట్టుకున్నానండి. ఇంకా పడినవన్నీ కూడా పిల్లలు ఏరుకోవడం అనమాట. సో మీరే చూసేయండి ఈ అకేషన్ అంతా కూడా. డెఫినెట్గా మీకు వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. నచ్చితే మటుకి తప్పకుండా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా మీరు పిల్లలు ఎలాంటి అకేషన్. నేనైతే నా చిన్నప్పుడు ఎప్పుడు ఇలా మా చుట్టుపక్కల ఎక్కడ జరిగితే నేను వెళ్ళలేదండి. నిజం నాకైతే ఐడియా లేదు. మేబీ మా చుట్టుపక్కల ఇంత చిన్న పిల్లలు ఎవరు ఉండుండరులే, అందుకోసం నాకు ఐడియా లేదండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా మీరు ఎలా జరిగింది ఏంటి అన్నది కంప్లీట్గా నేను ఈవెంట్ మిస్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి నేనైతే మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నానండి. సో ఇంకా బాబు అయితే ఇక్కడ ఏం క్లియర్గా కనిపించట్లేదు కదా అనుకుంటారు కదా మీరు. సో ఇప్పుడు నేనైతే బాబుకి రిలేటెడ్ ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఫొటోస్ మెయిన్గా అవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను, చూసేయండి.
ఇంకా వీడియో అయితే చూస్తున్నారు కదా, అక్కడ మొత్తం లైవ్లో మీరు చూసినట్టే ఉంటుందండి డెఫినెట్గా. ఎందుకంటే అక్కడ జరిగింది జరిగినట్టు మొత్తం తీసి ఆ బ్యాక్గ్రౌండ్లో వాల్యూమ్ కూడా నేను ఏమీ ఆఫ్ చేయట్లేదండి.
నాన్నా ఇలా చూడు నాన్న, ఆడకూడదు నాన్న.
మీకు కూడా అకేషన్ ఎలా జరిగింది ఏంటి, ఇప్పుడైతే వేసింది ఉండ్రాళ్ళు అనమాట.
నాన్నయ్య ఆడకూడదు నాన్న, అలాగా తీసుకో నన్ను.
ఈ ఉండ్రాళ్ళు అయితే వేయడం చూస్తున్నారు కదా మీరు. సో అదే రోజు ఈవినింగ్ పెట్టేసామండి, అంటే వెంటనే అవుతేనే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా బాబునైతే ఈ గెటప్లో అయితే మీరు కూడా చూడాలి అని ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నారా? దగ్గర నుంచి అయితే ఫొటోస్ కూడా తీసున్నాయండి, అవన్నీ అయితే కూడా షేర్ చేస్తాను, ఇప్పుడు చూపిస్తాను ఉండండి.
ఏమే పైకి నుంచి తీవే.
ఇంకా ఎక్కువసేపు వెయిట్ చేయనివ్వనులేండి మిమ్మల్ని అయితే. సో ఇక్కడైతే వీటికైతే ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడైతే పిల్లలు ఏరుకుంటారంటండి. ఇక్కడైతే మేము ఇదేంటి డిఫరెంట్గా పెట్టాము, ఈ పాలకోవలు, ఉండ్రాళ్ళు, ఇంకా ర్యాపర్ బిస్కెట్స్ ఇవన్నీ అన్నమాట. సో ఇవైతే జల్లెడ పెట్టి డైరెక్ట్ వాళ్ళ మీద నుండి ఏం కదండి, అందుకోసం అని చెప్పేసి జల్లెడ పెట్టి జల్లెడ మీద నుండి వేసామన్నమాట. సో ఇదిగోండి ఇక్కడ పెట్టినవన్నీ ఇవే అన్నమాట. సరదాగా బాబుని కూడా కూర్చోబెట్టి కొన్ని ఫోటో స్టిల్స్ అది అయితే ఇప్పించామండి. బాబా టైంలో కూర్చోవడం అయితే కష్టమైంది, మరీ ఫిఫ్త్ మంతే కదా, అందుకేం కూర్చోలేకపోయేవాడు. మేమే అలా పట్టుకుని బ్యాలెన్స్డ్గా సో అలా పట్టుకుని అయితే కూర్చోబెట్టుకున్నామండి. ఇంకా పీట మీద కూర్చోబెట్టి నేను కూర్చోబెట్టుకుని ఒళ్ళో అయితే వేయించా, చూసారు కదా మీరు కూడా. సో ఇక్కడైతే ప్రతిదీ మిస్ అవ్వకుండా ఉంటుందని నేను మొత్తం అన్నీ షేర్ చేసేస్తున్నానండి మీ అందరితో కూడా. ఎవరికైనా కొంచెం బోరింగ్గా అనిపిస్తే వీడియోని అయితే స్కిప్ చేసేయండి. లేదు మరింత ఇంట్రెస్టింగ్గా ఉన్న ఎలాంటి వీడియోస్ మీరు ఇంకా చూడాలి కావాలి అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పిల్లలకి రిలేటెడ్ వీడియోస్ ఏంటి ఇవన్నీ కూడా మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. నా డైలీ రొటీన్ వ్లాగ్స్ అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్గా నేను ఎక్కడికి వెళ్తే ఏ ప్లేస్ని విజిట్ చేస్తే ఆ ప్లేస్ అవన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటానండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి ఆ రోజైతే కూర్చోపెట్టడమే కొంచెం కష్టమైందనమాట. సో ఇంకా బాబుకైతే ఎప్పుడెప్పుడు అవన్నీ పట్టుకుందామా లాగుదామా అని అనిపించింది. ఆ రోజైతే కొంచెం పాలకోవా అది కూడా టేస్ట్ చేయించామండి. యాక్చువల్గా అన్నప్రసన్న అవ్వకుండా ఏం పెట్టాం కదా, కానీ ఆ రోజు కొంచెం పాలకోవా అయితే టేస్ట్ చేయించామన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ రోజు అయితే స్ట్రెయిన్ అయినట్టు ఉన్నా స్ట్రెయిన్ అయినట్టు ఉండకుండా చేయవలసిన ఈవెంట్ కూడా చేసేసుకున్నామండి మేమైతే.
పాలకోలు బిస్కెట్లు, ఇంకా చాక్లెట్స్, ఇదేంటి చాక్లెట్ బాల్స్ అండి, అవన్నీ ఉండడం మీదట జల్లెడ పెట్టాము. నాకు జల్లెడ పెట్టి వేస్తారా లేదా అన్నది నాకైతే ఐడియా లేదండి నిజంగా. మేమైతే అలా వేసాము అని చెప్తున్నా అనమాట. సో ఇక్కడైతే మళ్ళీ సరదాగా పిల్లలందరూ కలిసి ఫోటో దిగారు. చాలా టైం పట్టేసిందండి. బాబు అయితే చాలా పేషెన్స్తో ఉన్నాడు. ఇంకా లాస్ట్కి వచ్చేటప్పటికి బాబు కూడా విసుగుచ్చి కొద్దిగా అయితే పేషెన్స్ స్టార్ట్ చేశాడనమాట. ఫస్ట్ అంతా అయితే చాలా బాగున్నాడు యాక్టివ్గా. ఫోటోలు చూస్తూ ఫోటోలు తీస్తుంటే ఫోటోలకి స్టిల్స్ ఇవ్వడం అని చెప్పేసి అలా అన్నీ చేశాడండి. మా అమ్మమ్మ గారు అన్నారు నామం పెడదాము, అలా బ్లాక్ బొట్టు వద్దులే అని చెప్పేసి అన్నారని నామం అయితే పెట్టామండి. బారసాల చేసినప్పుడు కూడా పిల్లలకి మోస్ట్లీ బ్లాక్ది కాకుండా అవాయిడ్ చేసి బ్లాక్ది పెట్టాలండి, పెట్టకూడదని కాదు నా ఉద్దేశం. దిష్టి చుక్క అవి కామన్ అవి పెట్టుకుని బొట్టుకైతే మేము అప్పుడు అలానే పెట్టామన్నమాట. అంటే శుభకార్యం చేసుకున్నప్పుడు అలా పెట్టుకుంటే బాగుంటుంది కదా అని మేము జనరల్గా అలా పెట్టుకున్నామండి. కొంతమందికి ఆ బొట్టుకు కూడా డౌట్ వస్తుంది, బాబుకైతే ఆ బొట్టు అది బాగుంది అని చెప్పేసి చూసిన వాళ్ళందరూ అనమాట, మా ఫ్రెండ్స్ ఏంటి, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరూ కూడా ఒకటే చెప్పడం అండి. ఆ రోజైతే ఇంకా మాకైతే ఫొటోస్ అవన్నీ ఎవరికైనా షేర్ చేస్తే మేము అప్పుడు వాళ్ళకి షేర్ చేసిన కొన్ని పిక్స్ అయినా ఇప్పుడు మీ అందరితో అన్నీ కలిపి షేర్ చేసుకుంటున్నాం కదా. సో మరొకసారి మా వాళ్ళందరూ కూడా చూసుకుంటారు, చాలా హ్యాపీగా అనిపిస్తుందండి వాళ్ళకు కూడా ఇప్పుడు చూసుకుంటే. ఇంకా మొత్తం ఒక్క స్టిల్ కూడా మిస్ అవ్వకుండా బాబు ఇచ్చిన ప్రతి స్టిల్ని అయితే మేము క్యాప్చర్ చేసి దాచి ఉంచుకున్నాం అనమాట. అది ఇప్పుడు మీ అందరికీ నేను వీడియో రూపంలో చూపిస్తున్నానండి. సో ఇంకా కొన్ని ఫొటోస్ ఇవన్నీ దిగుతాం. ఏదన్నా ఇంట్లో అకేషన్ జరిగిందంటే కామనే కదా, ఫొటోస్ ఇవన్నీ దిగుతూ ఉంటాం. అలానే ఫొటోస్ అయితే దిగామండి మేము. మామూలుగా కాదు ఫోటోలు దిగుతా, చాలా చాలా ఫొటోస్. అంటే ఏది బాగా వస్తుందో ఏది బాగా రాదో అన్నది తెలియదు కదా, సో అందుకోసం ఎక్కువ ఫొటోసే దిగామండి. స్టిల్స్ అన్నీ అయితే హోప్ మీరు ఇంకా నా దగ్గర నుంచి ఇలాంటి వీడియోలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇలాంటి వీడియోస్ మీరు ఎంజాయ్ చేస్తున్నారు అని నాకు అనిపిస్తే తప్పకుండా మీకు మళ్ళీ నేను ఇలాంటి వీడియోస్ ఏమన్నా ఉంటే, అంటే ఇదే అకేషన్ అయితే మళ్ళీ చేసుకోం కానివ్వండి, ఇదేంటి ఇలాంటి బాబుకి రిలేటెడ్ వీడియోస్, చిన్నపిల్లల రిలేటెడ్ వీడియోస్ ఏమైనా ఉంటే కనుక తప్పకుండా మీ అందరితో అయితే నేను షేర్ చేసుకుంటానండి. ఇప్పటి వరకు మీరందరూ నాకు ఇచ్చిన సపోర్ట్కి thank you very much అండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ఇంకా చాలా షార్ట్స్ ఏంటి, వీడియోస్ ఏంటి ఇవన్నీ ఉన్నాయి, మినీ వ్లాగ్స్, అవన్నీ కూడా తప్పకుండా చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతాయి. ఫైనల్గా అయితే ఇలా హారతి ఇచ్చేసి ఎండ్ చేసామండి బాబుకి సంబంధించిన ఈ ఈవెంట్ని అయితే.
ఇదంతా మీరు చూస్తున్నారు కదా, యాక్చువల్గా ఇదంతా చూస్తే కొన్ని బ్లర్ ఇమేజెస్ కూడా ఉన్నాయేమో మేబీ. కానీ ఏంటంటే మాకు జరిగిన ఈ ఈవెంట్ని లైవ్లో మీరు కూడా చూసినట్టు ఉంటుంది, నాకు కూడా మెమరీగా రేపొద్దున చూసుకోవడానికి ఉంటుందని మొత్తం ఏ టు జెడ్ అయితే నేను అన్నీ షేర్ చేస్తూ వచ్చానండి. సో ఇంకా బయట వాళ్ళని ఎవరిని అయితే ఏం పిలవలేదండి మేము, పెద్ద ఏం కాదు కదా, జస్ట్ చుట్టుపక్కన పిల్లల్ని మటుకి పిలిచాము అంతే అండి. ఇవైతే బాబుని బాబుని అక్కడ వదిలి సరదాగా తీసిన ఫొటోస్ అండి. అప్పటికి ఇంకా పాకడం కూడా అయితే రాలేదు బాబుకి. నేను అన్నాను కదా అన్నప్రసన్న సిక్స్త్ మంత్లో చేస్తే అప్పుడే పాకడం రాలేదు, ఇంకా ఈ ఫిఫ్త్ మంత్లో అయితే పాకడం అసలు ఏం రాలేదండి. అప్పుడు ఇంకా కూర్చోగలిగాడు, బ్యాలెన్స్ అవి సిక్స్త్ మంత్. సో వీడియోనైతే ఇక్కడితో ఎండ్.